దేవుణ్ణి మనం ఆరాధించుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా మనవి చేస్తుంటున్నాం. అందరం కూడా దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నామని మనందరం జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క ధన్యకరమైనటువంటి ఆశీర్వాదాన్ని బట్టి మనం మొట్టమొదటిగా దేవునికి వందనస్తులమై ఉంటున్నాం. దేవుని స్తుతించి ఆరాధించేటువంటి బిడ్డలుగా మనం ఉంటున్నాం. అందరం కూడా దేవుని సన్నిధానంలో మన యొక్క పాపాలు మనం ఒప్పుకుంటూ, దేవుని సన్నిధానంలో మనం చేసినటువంటి తప్పుల్ని దేవుని సన్నిధానంలో ఒప్పుకుంటూ మనం ముందుకు సాగిపోదాం. అందరం కలిసి ఒక పాట పాడుకుంటూ దేవుని ఆరాధిద్దాం. నా పాపము బాప నరరూపివైనావు. నా శాపము మాప నలిగి వేలాడితివి. దేవుని సన్నిధిలో మొరపెడదాం. అయ్యా, అయినా నా పాపము నిమిత్తమై తండ్రి, నా శాపము నిమిత్తమై తండ్రి, మీరు సిలువలో నాయనా మా కోసం తండ్రి ఆ సిలువ యాగాన్ని భరించినటువంటి విధానం బట్టి నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నాయనా, మేము చేసినటువంటి తప్పులు దయతో క్షమించమని కూడా ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో మొరపెడదాం. అయ్యా, నా పాపము నిమిత్తము తండ్రి, నా శాపము నిమిత్తము తండ్రి, మీరు ఆ యొక్క ఘోరమైనటువంటి కలువరి సిలువలో తండ్రి మీ యొక్క ప్రాణాన్ని మాకు అర్పించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. అయ్యా, నేను నీ సన్నిధానంలోకి వస్తుంటున్నాను నాయనా, నన్ను క్షమించండి తండ్రి, నేను చేసినటువంటి పాపాన్ని క్షమించండి నాయనా, నేను చేసినటువంటి తప్పులు దయతో క్షమించమని కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో మొరపెడదాం. నా పాపము బాప నరరూపివైనావు. నా శాపము మాప నలిగి వేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే. నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే.
నీదేమో లైటింగ్, నాదేమో బ్లర్.
నా స్థానములో నీవే.
లైటింగ్ ఎక్కువ పెట్టుకో. రాధాకృష్ణ లైటింగ్
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
అట్టను లైటింగ్ ఎక్కువ పెట్టు. తిప్పు అమ్మా.
ఎందుకో నన్నింతగా.
ఫుల్ పెట్టు.